My name is Doctor Sriram Rao, motivational speaker, trainer and life coach. Vamsi T V ప్రేక్షకులకు నమస్కారం. నేను ఈరోజు చెప్పబోయేది చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది, కొద్దిగా గమ్మత్తుగా కూడా ఉంటుంది. ఎందుకంటే difficult times and good times అంటాం. మనిషి కష్టకాలం వచ్చినప్పుడు దేవుడిని ఎక్కువ తలుస్తాడు, హంబుల్గా అంటే పొలైట్గా ఉంటాడు, రిలేషన్షిప్ జాగ్రత్తగా మెయింటైన్ చేస్తాడు, హెల్త్ జాగ్రత్తగా చూసుకుంటాడు, అండ్ డిసిప్లిన్ కూడా ఉంటుంది, క్రమశిక్షణ ఎక్కువ జాగ్రత్తగా ఉంటుంది. ఎందుకంటే కష్టకాలం డిఫికల్ట్ టైమ్స్లో అంటాం. గుడ్ టైమ్స్ మంచి టైంలో ఎలా ఉంటాడు, ఎవరిని లెక్క చేయడు, ఈగో ఎక్కువ ఉంటుంది, హెల్త్ గురించి పెద్ద పట్టించుకోడు, రిలేషన్షిప్ నేను తోపని ఊహించుకుంటాడు, దేవుని గురించి ఎక్కువ ఆలోచించడు, నేనే చేసిన కరెక్ట్ అనుకుంటాడు. సో ఆటోమేటిక్గా తెలియకుండానే అహంకారం పెరుగుద్ది అనమాట. దానికి మేము అందుకని ఏమంటామంటే డిఫికల్ట్ టైమ్స్లో కష్టకాలంలో నువ్వు చేసే మంచి ఫాలో అయ్యే క్వాలిటీస్ అంటే హంబుల్నెస్ అంటే వినయంతో అండ్ హ్యూమిలిటీతో, హార్డ్ వర్క్ బాగా కష్టపడే తత్వంతో, డిసిప్లిన్ క్రమశిక్షణతో, దేవుని దండబడి గాడ్ ఫీరింగ్తో ఉంటాం. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ హెల్త్ గురించి జాగ్రత్త పడతా ఎలా సిస్టమేటిక్ ఉంటావో కష్టకాలంలో, అది మామూలు టైంలో కూడా అలానే ఉంటే, ఈ అలవాట్లు ఉంటే నీకు అసలు ఎప్పుడు కష్టకాలం అన్నమాట రాదనమాట. ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి, మంచిగా ఉంటారు. కాబట్టి మీరు ఈ కష్టకాలంలో పాటించే క్రమశిక్షణ, వినయం, హార్డ్ వర్క్, ఇవన్నీ హెల్త్ గురించి కాన్షియస్, రిలేషన్స్ కాన్షియస్, గాడ్ మీద ఫియరింగ్ ఎన్ని ఎలా ఉంటుందో అలా మీరు కంటిన్యూ చేసుకుంటా ఎప్పుడు జీవితంలో ఆనందంగా ఉండాలి, మంచి సమయాన్ని గడుపుకుంటే హ్యాపీగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you very much.